హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా మేమైతే mantralayam వచ్చాము. మీలో ఎంతమందికి mantralayam తెలుసో తప్పకుండా కామెంట్ చేయండి. నేను మాత్రం ఫస్ట్ టైం అనమాట. మా వారు ఒకసారి వెళ్ళారు, ఇది సెకండ్ టైము, నేను ఫస్ట్ టైం అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మీలో ఎవరైనా అక్కడికి వెళ్ళని వాళ్ళు ఉంటే తప్పకుండా వెళ్ళండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది.
ఏం ఎక్కుతున్నాం కన్నా మనం? ఏం ఎక్కుతున్నాం? చూచునా? ఓకే, మా కన్నా తెలిసిపోయిందా చూచు అని? అబ్బో.
ఫైనలీ మేమైతే ఇంటి దగ్గర నుంచి అయితే రైల్వే స్టేషన్కి వచ్చాము. ఇక స్టేషన్ వచ్చేసి సనత్ నగర్ అండి, రైల్వే స్టేషన్. మా ఇంటికి కొంచెం దగ్గర అనమాట. అందుకే మేము ఇక ఆటో బుక్ చేసుకోవటం ఎందుకని చెప్పి ఇక మేమైతే డైరెక్ట్గా బండి తీసుకొని వచ్చాము. వన్ డే కాబట్టి జర్నీ, ఇంకా బండి కూడా మేము ఇక్కడే పార్క్ చేసాము.
వెళ్తాం.
ఇంకా ఇక్కడ వచ్చేసి నేను నడుచుకుంటూ వస్తాను అబ్బా వీడియో తీయి షార్ట్గా అంటే మా వారికి తెలియక పాపం ఇలా లాంగ్గా బ్యాక్గ్రౌండ్ కూడా మొత్తం కవర్ అయ్యేలాగా తీశారు వీడియోని. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎందుకు ఇంతలా నవ్వుతున్నానంటే నేను మా వారితో ఒక మాట చెప్పాను ట్రైన్ వచ్చేటప్పుడు, నాలో ఉన్న టాలెంట్ అంతా బయటకు తీసి వీడియో తీస్తాను చూడబ్బా అని. అసలు నేను ఏమనుకున్నానంటే ఈ ట్రైన్ వస్తుంటే వీడియో తీయాలి, ప్లస్ అలానే నేను ఫ్రంట్ కెమెరాలో కూడా ట్రైన్తో పాటు కనపడడానికి ట్రై చేశాను. కానీ నేను ఫ్రంట్ కెమెరా ఆన్ చేసేలోపు నన్ను ట్రైన్ మొత్తం క్రాస్ చేసి వెళ్ళిపోయిందనమాట. ఇంజిన్ ఏం లేదనమాట. అందుకే అక్కడ అంతలా నవ్వాను నేను. మా వారు బాగా తీసామన్నారనమాట.
జాగారమా? నాకు తెలిసి రేపు దర్శనం కోసం వెయిటింగ్ అనుకుంటా. ఏమైంది వస్తున్నా? నాన్న దగ్గర ఉండొచ్చు కదా, నీకు భయమేమట్లే? భయమేమిలే.
చల్లగా వస్తుంది గాలి. టామీ. నాకైతే రూమ్ చాలా అంటే చాలా బాగుంది. ఇంత మంచి రూమ్లో ఫస్ట్ టైం అనమాట నేను స్టే చేయటం. అందరికీ good night, bye bye.
Finally మేమైతే ఫ్రెష్ అయ్యి ఇక టెంపుల్కి అయితే వెళ్తున్నాం. మా రూమ్ పక్కనే టెంపుల్. ఇంకా నైట్ కూడా చాలా లేట్ అయిందండి, 1 o'clock అయింది మీ రూమ్కి వచ్చేసరికి. ఇంకా కీ తీసుకునేటప్పుడు అయితే అసలు ఎవ్వరు లేరు, పిన్ డ్రాప్ సైలెంట్ మొత్తం. ఇంకా మనమైతే ఫ్రెష్ అయ్యి వచ్చాం కదా. ఇంకా మీకు రూమ్ చూపిద్దామని అంటే నేను షార్ట్గా తీసానండి, వీడియో డిలీట్ చేశాను, యూట్యూబ్లో అప్లోడ్ కూడా చేశాను, వ్యూస్ రాలేదని చెప్పేసి డిలీట్ చేశాను. లాంగ్ ఏమో వీడియో తీయలేదు, ఇంకా కెమెరాలో కూడా డిలీట్ చేశాను ఆ వీడియోస్. సో మీకైతే రూమ్ చూపించలేకపోతున్నాను ఇప్పుడు. దీన్ని బట్టి నాకు అర్థమైందంటే వీడియో అప్లోడ్ చేసిన దాకా మనం ఎలాంటి వీడియోస్ మాత్రం డిలీట్ చేయొద్దు. ఇంకా యూట్యూబ్లో కూడా ఎప్పుడు డిలీట్ చేయొద్దు, అన్లిస్ట్లో పెట్టుకోవాలి కానీ డిలీట్ మాత్రం అస్సలు చేయొద్దని నాకు ఇప్పుడు అర్థమైందనమాట. వాటికి నేను ఇలా వీడియో తీసుకుంటూ ఉంటుంటే మా వారు నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. ఇలా వీడియో తీసుకుంటూనే మా వారిని ఎత్తుక్కుంటున్నాను నేను. ఇంకా రూమ్స్ అయితే చాలా బాగున్నాయండి. గ్రీజర్ ఉంది, డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చారు, బెడ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. నాకు చాలా అంటే చాలా నచ్చిందనమాట. మీరు కూడా తప్పకుండా రావచ్చు. ఇంకా ఫైనల్గా మనమైతే టెంపుల్లోకి వచ్చామండి. ఇలాంటి దర్శనం నేను ఎక్కడా చూడలేదన్నమాట. జెంట్స్కి ఒక రూల్ ఉందన్నమాట, షర్ట్ కానీ బనీన్ కానీ ఉంచుకోవద్దు, తీసేసి దర్శనం చేసుకోవాలి. చివరికి మా కన్నాకు కూడా షర్ట్ తీసేసాము మేమైతే. ఇంకా మేము దర్శనానికి వెళ్ళినప్పుడైతే అసలు ఎవరు లేరండి, చాలా ఫ్రీగా ఉంది. మేము 2 టైమ్స్ దర్శనం చేసుకున్నాము. ఇంకా మా కన్నాని కూడా వదలలేదండి, మా కన్నాని కూడా షర్ట్ తీయమని చెప్పారు, తీసాము మా కన్నాకు కూడా. ఇంకా దర్శనం 2 టైమ్స్ అయితే చేసుకొని వచ్చాము. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చుకోండి అబ్బా. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇది వచ్చేసి గర్భగుడి, చిన్న వీడియో తీశాను. ఇలా ముందుకు వెళ్తే మాత్రం మ్యూజియం ఉంది. మేమైతే మ్యూజియంకి వెళ్ళలేదు, మాకు అంత ఇంట్రెస్ట్ లేదు. పక్కనే ముందుకెళ్తే మనకి తుంగభద్ర నది ఉంది, చూద్దామని చెప్పేసి అయితే వెళ్తున్నాము.
ఇంకా
ఇక్కడైతే చిలక జోసిష్టం చెప్పే వాళ్ళు చాలా మంది ఉన్నారు, అడుగడుక్కి ఉన్నారు. మేమేం ట్రై చేయలేదు కానీ గోరింటాకండి నాకు చాలా ఇష్టము. ఎప్పుడో స్కూల్ డేస్లో పెట్టించుకున్నాను ఇలా, మళ్ళీ ఇప్పుడు చాలా ఇష్టంగా హ్యాపీగా పెట్టించుకున్నాను. ఇంకా గేట్స్ అయితే ఓపెన్ చేయలేదు, ఇలా సందులోంచి రావాలి మనం రావాలంటే.
నేను పట్టనా మరి?
చూస్తున్నారా మా వారు ఏమంటున్నారు అందులో, అంటే నేను పట్టనంట. ఇంకా మన దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే వాటర్ ఫ్లో అంతా ఏం లేదు, నార్మల్ అనమాట. ఇంకా వాటర్ కూడా నాకు నచ్చలేదు, చల్లుకొని కూడా చల్లుకోలేదు మేమైతే. ఇంకా తొట్టి చిన్నది పడవలాగుంది, అదైతే ఎక్కాము. జస్ట్ 30 రూపీసే తీసుకున్నాడు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎప్పటి నుంచో కోరిక అనమాట ఇలా వాటర్లో తిరగాలి అనేసి, ఎప్పుడూ చేయలేదు ఆ సాహసం.
బాగా చల్లగా వస్తుందండి గాలి.
ఇవాళైతే కొన్నే వాటర్ ఫ్లో ఉన్నాయి కాబట్టి ట్రై చేసాము. 30 రూపీసే కానీ చెప్పేసి చాలా అంటే చాలా బాగుంది.
ఇంకా
నాకు వాటర్ అంటే చాలా భయం అండి. ఒకసారి మా ఫ్యామిలీ మెంబర్స్తో మేము జలవిహార్కి వెళ్ళినప్పుడు మనకి ఈత రాకపోయినప్పుడు లోపలికి వెళ్తే ఎలా ఉంటుందనేది, ఎంత ఇబ్బంది పడదాం అనేది ఎక్స్పీరియన్స్ చేశాను. ఆ దెబ్బకి నాకు వాటర్ అంటే ఫుల్ భయం వేసేసింది. ఇంకా ఇప్పుడు కూడా వద్దన్నాను. మా వారు ఏమన్నారంటే వాటర్ తక్కువ ఉన్నాయి, లోతు కూడా లేదు, ఏం కాదు పద ట్రై చేద్దామన్నారు. కొంచెం ధైర్యం చేసి వెళ్ళామన్నమాట. ఎప్పుడైనా కానీ ఫ్యామిలీ మెంబర్స్తో ఇలా అప్పుడప్పుడు బయటకు వెళ్తూ ఉండాలి, ఎంజాయ్ చేయాలి. ఇలాంటి మూమెంట్స్ అస్సలు మిస్ అవ్వద్దు.
ఇటు చూడు, ఇటు చూడు.
స్లో స్లో
కన్నా ఇటు చూడమ్మా, ఫోన్ కలిసి చూడు. వావ్.
కలర్ చాలా అంకుల్ బాగుంది.
కాసేపు ఇక్కడే మేము స్పెండ్ చేసామండి. ఎందుకంటే మా కన్నాకి వాటర్ అంటే చాలా ఇష్టము. ఇలా వాటర్ దగ్గరికి ఎప్పుడు తీసుకెళ్ళినా కానీ త్వరగా రాడు, ఏడుస్తాడు తీసుకెళ్తున్నా కానీ. సో వాడి హ్యాపీనెస్ కోసం మేము కాసేపు అక్కడే ఉంటాము. ఆ తర్వాత మేము మళ్ళీ టెంపుల్కి అయితే వచ్చామండి. ఎందుకంటే ప్రసాదం తీసుకోలేదు. ఇంకా మా బ్యాడ్ లక్ ఏంటంటే ఆ రోజు ఏకాదశి అవ్వటం వల్ల అన్నదానం కానీ ప్రసాదాలు కానీ ఏమీ ఉండవంట. ఇక్కడ అమ్మవారు ఉన్నారు కదా, మేమే దర్శనం చేసుకోలేదు, నైట్ మళ్ళీ వద్దామని. ఇంకా మనకి రాఘవేంద్ర స్వామి ఎలా ఉంటారంటే ఇలా ఉంటుందన్నమాట. అంటే జీవ సమాధి అయ్యారు, అంటే ఆయన బతుకుండగానే సమాధిలోకి వెళ్ళారనమాట. అలా ఉంటుందన్నమాట మనకి దర్శనం. ఆ తర్వాత మేము రూమ్కి వస్తూ వస్తూ దారిలో ఇలా అనమాట చిలక దోషించని చెప్పి ఆయన అన్నాడు, 20 రూపీస్ ఇవ్వండి చాలు, ఈ ప్యారెట్ తోటి ఫొటోస్ దిగండి అని అంటే మేము ఇక సరదాగా ఇలా ఫొటోస్ వీడియోస్ తీసుకుందాము. ఇది కూడా నా కోరిక, చిన్న కోరిక, ఇది కూడా నెరవేరింది. ఇక్కడికి రావటం వల్ల నా కోరికలు ఎన్ని నెరవేరాయి, చిన్న చిన్నవి అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము.
బ్యాక్ సైడ్ పోయింది అది.
ఎక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, పప్పిస్తుంది, ఏం చేయదు.
ఏం చేయదు, ఇటు పెట్టు, ఇటు పెట్టు, ఇటు పెట్టు.
ఏం చెయ్యదు, ఏం చెయ్యదు. సూపర్. మళ్ళా రాము
రాము.
రాము.
పప్పిస్తుంది, ఏం చేయదు.
ఇక రాము అయితే చాలా క్యూట్గా ఉన్నాడు కదండి. మా కన్నా కూడా స్టార్టింగ్లో కొంచెం భయపడ్డాడు రాముకి, బట్ తర్వాత సెట్ అయిపోయాడు, ఎలాంటి భయం లేకుండా. నేను కూడా కొంచెం భయపడ్డాను. ఆ తర్వాత రూమ్కి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకొని తినడానికి అయితే బయటకు వచ్చాము. తిన్న తర్వాత మేము ఇంకో ప్లేస్కి అయితే వెళ్ళామండి. అది పార్ట్ 2గా వీడియో కంటిన్యూ అవుతుంది. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. Thank you for watching. Bye bye.